నమస్తే, welcome to Prime9 Desk Analysis. నేను మీ బ్రహ్మనాయుడు. మొత్తానికి చిలకలూరిపేట నియోజకవర్గంలో నూతనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా బాధ్యతలు తీసుకున్న మల్లెల రాజేష్ నాయుడు స్పీడ్ పెంచినటువంటి పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉంది. అయితే చిలకలూరిపేట నియోజకవర్గం కనుక చూస్తే గతంలో నియోజకవర్గం కమ్మ సామాజిక వర్గానికి రాజకీయంగా కంచుకోటగా ఉన్నటువంటి నియోజకవర్గం ఇది. ఈ నియోజకవర్గంలో దాదాపు ఇప్పటి వరకు గెలిచినటువంటి నేతలు చూస్తే మెజారిటీ నేతలు అందరూ కూడా కమ్మ సామాజిక వర్గం వారు అవటం అయితే విశేషం. అయితే ఈ నియోజకవర్గంలో ప్రధానంగా చూస్తే 2019 ఎన్నికల్లో ఎవరు ఊహించినటువంటి రీతిలో ఇక్కడి నుంచి విడదల రజని నాన్ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన విడదల రజని ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే విడదల రజని సంబంధించి బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నేత, ఈవిడ భర్త వచ్చేసరికి కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతగా ఉన్నారు. అయితే వీరి కాంబినేషన్లో చిలకలూరిపేట నియోజకవర్గంలో అప్పటి వరకు చిలకలూరిపేటలో ఏకఛత్రాధిపత్యం వహిస్తున్నటువంటి పత్తిపాటి పుల్లారావు తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, మాజీ మంత్రిగా ఉన్నారు. ఆయన మీద పోటీ చేసి విడదల రజని గెలుపు అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర చరిత్రలో అయితే ఖచ్చితంగా లిఖించాల్సినటువంటి అధ్యాయం. అలాంటి విడదల రజనీకి రెండవ విడత మంత్రివర్గ కోటాలో జగన్మోహన్ రెడ్డి మంత్రిగా బాధ్యతలు అయితే ఆవిడకైతే ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే అనూహ్యమైనటువంటి రీతిలో చిలకలూరిపేట నియోజకవర్గంలో కొంత వ్యతిరేకతనైతే విడదల రజని మూటగట్టుకున్నారు. వ్యతిరేకతలో భాగంగానే పొలిటికల్ ట్రాన్స్ఫర్లో భాగంగానే విడదల రజనీని chilakaluripet నియోజకవర్గం నుంచి గుంటూరు 2 నియోజకవర్గానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ ట్రాన్స్ఫర్ అయితే చేశారు. గుంటూరు 2 నియోజకవర్గం నుంచి ప్రస్తుతం మద్దాల గిరి తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సభ్యుడిగా కొనసాగుతూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి తన సర్వే ప్రకారం గుంటూరు 2 నియోజకవర్గంలో విడదల రజనీకి గెలుపు అవకాశాలు ఎక్కువ ఉంటాయనేటువంటి ఉద్దేశంతో ఆవిడ నియోజకవర్గాన్ని ట్రాన్స్ఫర్ చేసింది తెలుస్తోంది. అయితే ఇక్కడ మల్లెల రాజేష్ నాయుడికి చిలకలూరిపేట నియోజకవర్గానికి సంబంధించి అఫీషియల్గా ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పడంతో మల్లెల రాజేష్ నాయుడు అయితే నియోజకవర్గంలో స్పీడ్ అయితే పెంచిన పరిస్థితి ఉంది. మల్లెల రాజేష్ నాయుడు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కనుక చూస్తే వీరి తండ్రి అయినటువంటి మల్లెల సత్యనారాయణ అలియాస్ మల్లెల సత్యం గుంటూరు జిల్లాలోనే బలమైనటువంటి వ్యాపారవేత్తల్లో ఒకరుగా ఉన్నారు. అయితే మల్లెల సత్యం మరణానంతరం మల్లెల రాజేష్ నాయుడు తెర మీదకి వచ్చారు. ప్రముఖ వ్యాపారవేత్తగా ఉన్నారు. చిలకలూరిపేట నియోజకవర్గంలో పిలిస్తే పలికేటువంటి నేతగా మల్లెల రాజేష్ నాయుడు అయితే పేరొందినటువంటి పరిస్థితి ఉంది. అయితే అటు కాపు సామాజిక వర్గానికి సంబంధించి యువతతో పాటు అటు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కూడా మల్లెల రాజేష్ నాయుడుకి అయితే పెద్ద పెద్ద ఎత్తున పట్టుందని చెప్పొచ్చు. మల్లెల రాజేష్ నాయుడుకు ఉన్నటువంటి అభిమానులు అనుచరగణం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న పరిస్థితి ఉంది. అయితే మల్లెల రాజేష్ నాయుడుకు ఉన్నటువంటి క్రేజ్, ఆయన పేరు మీద అనేక మంది యువకులు వారి చేతి మీద పచ్చబొట్లు పొడిపించుకున్నటువంటి పరిస్థితి ఉంది. మల్లెల రాజేష్ నాయుడికి ఆ స్థాయిలో క్రేజ్ ఉన్నటువంటి పరిస్థితి చిలకలూరిపేట నియోజకవర్గంలో ఉంది. చిలకలూరిపేట నియోజకవర్గంలో ఇప్పటివరకు ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరికీ లేనటువంటి క్రేజ్ మల్లెల రాజేష్ నాయుడికి అయితే ఉంది. అయితే మల్లెల రాజేష్ నాయుడు మొదటి నుంచి కూడా తన వ్యాపారాలకు సంబంధించి అనేక మంది బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యాపారవేత్తలకైతే ఆయన వ్యాపారాల్లో అవకాశం ఇచ్చారు, వ్యాపార భాగస్వాములకు అవకాశం ఇచ్చారు. ఎంతోమంది నిరుద్యోగ యువతకి తన వ్యాపారాలకు సంబంధించినటువంటి వ్యాపారాల్లో ఉద్యోగులుగా నియమించి వారికైతే జీవనోపాధిని కల్పించినటువంటి బ్యాక్గ్రౌండ్ అయితే మల్లెల రాజేష్ నాయుడుకి ఉంది. అయితే మల్లెల రాజేష్ నాయుడే సమర్థవంతమైనటువంటి నేతగా chilakaluripet నియోజకవర్గంలో గెలిచే అవకాశాలు ఉంటాయి అనేటువంటి రీతిలో జగన్మోహన్ రెడ్డి సర్వే అనంతరం మల్లెల రాజేష్ నాయుడికి నియోజకవర్గంలో సమన్వయకర్త బాధ్యతలు అయితే అప్పచెప్పారు. అయితే ఈ నియోజకవర్గంలో ఎలాగైనా సరే గెలవాలనేటువంటి ఒక దృక్పథంతో మల్లెల రాజేష్ నాయుడు నియోజకవర్గంలో ఉన్నటువంటి నేతలందరితోటి కలుస్తున్నటువంటి పరిస్థితి. అయితే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ చూస్తే మల్లెల రాజేష్ నాయుడికి ప్రస్తుతం విడదల రజనీ కూడా, విడదల రజనీతో పాటు ఆవిడ కుటుంబ సభ్యులు కూడా పెద్ద ఎత్తున ఆయనకి రాజకీయంగా సహాయ సహకారాలు అందించేటువంటి పరిస్థితి ఉంది. అయితే మా గతంలో చూస్తే 2019 ఎన్నికల్లో నాన్ కమ్మగా విడదల రజని గెలిచిన తర్వాత ఖచ్చితంగా chilakaluripet నియోజకవర్గంలో నాన్ కమ్మేతరులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి గెలిచేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి అనేటువంటి ఒక ఇండికేషన్ అయితే నియోజకవర్గ ప్రజలు అయితే ఖచ్చితంగా ఉందని చెప్పొచ్చు. అయితే మల్లెల రాజేష్ నాయుడు సరైనటువంటి రీతిలో రాజకీయం కనుక చేయగలిగితే chilakaluripet నియోజకవర్గంలో ఖచ్చితంగా 2024 ఎన్నికల్లో మల్లెల రాజేష్ నాయుడుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి గెలిచేటువంటి అవకాశాలు అయితే పెద్ద ఎత్తున ఉంటాయని చెప్పుకోవచ్చు.